చామంతి పూలు తెత్తా, సందు సందు అమ్మ జిలేరమ్మ చామంతి పూలు తెత్త జిలేరమ్మ జిట్ట.
జిలేడమ్మ జిట్ట జిలేడమ్మ జిట్ట జిలేడమ్మ జిట్ట.
నా తోట వేడిగా నేనల్ల పోతున్నా నా తోట. అవ్వ
అద్దురా అద్దురా
ఓ నువ్వు దూరం నీ దగ్గర వాసన వస్తుంది.
వాసన ఇయ్యాల వస్తుందా?
ఇవాళ ఏమన్నా చేసిన వారు ఇక్కడ ఫంక్షన్
ఏది ఇటు ఇటు మొక్క కనబడు తీరలే తీరలే.
అక్కడనే తీరలేదు. వాళ్ళ దగ్గర వాసన వస్తుంది ఇలా.
కానీ బిడ్డ ఒక మాట, ఇవాళ ఎందుకు అనే వస్త్రం వచ్చినా బిడ్డ?
ఓ డాడీ ఓ డాడీ తిన్న మమ్మీ ఏమంటుంది దొరికే?
అన్నం తిన్నావా? ఏందే ఏడుతానేందే?
అయ్యో మమ్మీ ఏమంటుంది దొరికిన బిడ్డ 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 రోజు నువ్వు బడికి వేసి ఇంటికాడనే ఉంటావా? ఇవాళ రేపు సండేనైనా నువ్వు హోంవర్క్ చేసుకోకుంటే ఎవరు వేసుకుందావు కానీ నువ్వు ఇవాళ ఇంటికాడ ఉండవు బిడ్డ, దాసలో పూల పుష్పాల తోట పోతాను, నువ్వు వాళ్ళతోటి పో అని నాకు చిల్లర బుద్ధులు నేర్పుతాను అవ్వా.
అవ్వా నువ్వు పక్క జరుగు. ఏ మనిషి, నీ అవ్వ ఎదిగిన బిడ్డ అటో ఇటో పోతానంటే బిడ్డ రోజులు మంచిగా లేవు అద్దాను బిడ్డలు ఇంటికాడ ఉండమంటావా? నువ్వే పొమ్మని బిడ్డనే చేస్తావా? నీ అవ్వ నీ అక్కని. రామ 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 రామ. గొట్ట దాకా తీసుకుపోయి బర్రెలు పైపులో ఎట్ట దూరం కొడతారు? బిడ్డ అటో ఇటో పోతానంటే అత్తానా కానీ పొమ్మని బిడ్డ ఇంకా కలుసుడు కాలే మీ మోకానా పెరిగి మన పోతగత్త మీద మీ మీద వంక కలుపుకేస్తాను నీ
మంగ
ఏ లాండు నీకో కొంపనాని కొంపకారం.
ఇదే బాబా ఇది.
బిడ్డ ఎదిగిన బిడ్డ ఇవాళ రేపు రోజులు మంచి బిడ్డ అటో ఇటో పోతానంటే అద్దు బిడ్డ అని అనాలి. బిడ్డను మమ్మనే
బాబు ఆగు ఆగు ఆగు.
భయం లేని బతుకున్నా.
ఆగు ఆగు, నేను అనలేదయ్యా.
లేదు నాన్న లేదు నాన్న, అవ్వను కొట్టుకు డాడీ.
ఈ కొంతమంది
.
ఒక మాట నానా అది తప్పులేదు, నేను తోటలు పోతానన్న నాయన.
అని మేక పిల్లలు వస్తాను.
మన ఇంట్లో రాజహంస ఉన్నది, రాజహంసనితే తోటకెళ్ళిపోతా.
కన్న తండ్రి చూడు నేపాల మహారాజు బిడ్డ మాట విన్నాడు. బిడ్డ దమయంతి దేవి అలా మన కింద ఉన్న దాసులతోటి పూల తోట పోతనన్నావు. అవో అద్దు బిడ్డ రాజుల బిడ్డ రాజుల మనకు మనకింత ఎంతో మంది పని చేసేటోళ్ళు ఉన్నారు. వాళ్ళు పూలు తెచ్చావా నీకు ఇచ్చినాక ఇంటికాడ పూలు పెట్టుకోవాలి, నువ్వు బల్లలో వేదాని బిడ్డ ఎర్రవచ్చని బిడ్డ బిడ్డ. ఎందుకంటే ఇలా రోజులు మంచిగా లేవు. మరి ఎందుకంటే ఆడవిలకు నిందెత్తావా, సత్తి బొందల పడ్డ ఆడవిలకు నింద పోదాం అన్నారు. మనకి ఏం తక్కువ లేదు అద్దు బిడ్డ అద్దు బిడ్డ.
లేదు నానా, లేదు నానా, నేను ఆ తోటకు పోతా తోటకు పోతానంటే ఆ కన్న తండ్రి అన్నాడు, బిడ్డ వద్దంటే మా మాట ఇంటిలో పోతే ఓ అన్నాడు.
అవ్వ గట్ల మూడు సార్లు వద్దంటే
కానీ నాన్న నేను ఒక్కదాన్ని ఎట్లా పోతేనే, మన ఇంట్లో రాజహంస ఉన్నది, ఆ రాజహంసను నాకు ఇస్తే నేను రాజహంసను పట్టుకొని పోతాను అన్నది.
పోయేదాని ఒక రాజహంస నీకెందుకమ్మా
లేదు నానా, కింద వాడిపోయిన పూలుంటే రాజహంసను వదిలిపెడితే గగనవన్ను మాత్రం అనగా ఒకసారి కొమ్మలు ఈ కొమ్మలు ఊపితే పువ్వులు రాలితే రాలిన పూల కొంగులు పట్టుకొని కొంగుల పూలు వేసుకొని నేను అత్త నానా అన్నది.
అంటే అవ తండ్రుడు నేపాల మహారాజు బిడ్డ మాట విన్నాడు. ఇలా బిడ్డ కోరిక కాదంటే నా బిడ్డ మాత్రం అగాయిత్యం వేసుకుంటే ఆ కళ్ళ కడుపు గండిపోద్ది అని ఆగు బిడ్డ అన్నాడు. కానాడు దబా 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 ఇట్లా కచ్చి ఆ రాజహంసను పట్టుకున్నాడు. బిడ్డ దగ్గరికి వచ్చిండు. బిడ్డ దమయంతి దేవి వద్దు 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 అంటే నా మాట వినకుంటే ఇలా దాసలతో పూల పూల పుష్పాల తోట పోతున్నాను. మరి ఇలా రాజహంసను నువ్వు కోరుకున్నావు, ఈ రాజహంసను తీసి నీ చేతిలో పెడతాను. ఎందుకొరకంటే నువ్వు పుట్టక ముందుకు ఈ రాజహంస నాకు దొరికింది. రాజహంసను నీకు ఎట్లా ఇస్తాను, నువ్వు ఎట్లా పట్టుకొని పోతాను, పట్టుకొని ఒక పేనట్టుగా తిరిగి నువ్వు ఇంటికి రావాలి. ఒకవేళ పేనకాడ రాజహంసను వదిలిపెట్టి బిడ్డ ఒంటరిగా తిరిగి నువ్వు ఇంటికి వస్తే తారాలనే తల నరికి ఆ గౌడి కొమ్ము కట్టి గాలి గంట ఊపుతా. నువ్వు పుట్టక ముందుకు
ఎందుకు అంటే బిడ్డ రాజహంస ఎక్కడిదో కాదు, మేము ఎన్నో తీర్థాలు తిరిగి సంతానం దొరక తిరిగి వస్తాను అడవిలోన హంస దొరికింది, మేము సాదుకున్నాం కాబట్టి ఇది రాజహంస అయింది. రాజహంసను సాదుకున్నాను, మా గర్భాన నువ్వు వచ్చినావు. రాజహంసనేమో పెద్ద బిడ్డను చిన్న బిడ్డను సాదుకుంటా ఎట్లా తీసుకుపోతానో అట్లా తీసుకురమ్మంటే రాజహంసను పట్టుకొని దాసుల వేటి కచ్చి దాసిలారా తోటల వేటి పోదు.
ఈ బూరు బిడ్డ ఎందుకు?
దాసిలారా, ఇది బూరి పిట్ట కాదే, మా అక్క రాజహంస.
ఎందుకు అది? ఆహా,
ఓహో,
ఈ రాజహంస ఎందుకంటారా, కింద వాడిపోయిన పూలుంటే ఒకసారి కొమ్మలకి ఎత్తే కొమ్మలు ఊపితే పూలు రాలుతాయి.
ఎందుకు? అవు
ఆ రాలిన పూల కొంగులు కాపుకొని మన నీ కొంగు నిండా పూలు వేసుకొని వస్తనే
రాదు అంతే.
మన చెట్లు ఎక్కకుండా
ఆ గట్లా.
మన చెట్లు ఎక్కుతా.
అంతే.
కానీ దాచిలారా రమ్మని చూడు, దాచోళ్ళని ఎండ పెట్టుకొని పూల పుష్పాల తోటకెళ్ళిపోతా తోట వేడి కత్తాలు.
పొదలా పొదలా గట్ల నడమ
ఓలచ్చ గుమ్మడి పొడిచలక చందమామ ఓలచ్చ గుమ్మడి.
పొదలా పొదలా గట్ల నడమ పొదలా పొదలా గట్ల నడమ.
ఓలచ్చ గుమ్మడి పొడిచలక చందమామ ఓలచ్చ గుమ్మడి. గుమ్మడి నాకు చిన్న ఓలచ్చ గుమ్మడి.
నా పేరే
గుమ్మడి దాని పేరే గోలుకొండ ఓలచ్చ గుమ్మడి.
గోలుకొండ గొల్ల రాజా ఓలచ్చ గుమ్మడి సల్లారమే పల్లెలేవి ఓలచ్చ గుమ్మడి. సల్లారమే పల్లెలేవి పడుదుదాని వన్నెలేవి ఓలచ్చ దానికి రైతులరా.
ఓలచ్చ గుమ్మడి
నీవేమి చేస్తాను, నువ్వేమి చేస్తాను.
నా తిప్పలని పడతలేడు ఆయన ఎక్కడికన్నా తిప్పలా.
ఓ వాడు వాడు పోతే గుడిసె దగ్గరే ఉన్నది వాళ్ళకు.
ఇక దండే పేరే పూల దండ
దండా ఓలచ్చ గుమ్మడి దాని పేరే గోలుకొండ ఓలచ్చ గుమ్మడి.
అవ గానాడు చూడు దమయంతి దేవి ఎప్పుడు పూల పుష్పాల తోట వేడి కత్తిందో. ఓ కోయిరావి చెలి
పోయినా
కోయిరావి చెలి కోయిరావు ఏమే
ఏమే పువ్వులు అయినా
నా కోయిరావి చెలి కోయిరావి చెలి కోయిరావు
ఏ పూలు పోయినా ఓ మల్లె పూలు పోయినా మల్లె చావలు తీసు.
ఇది గడ్డ పలపు అచ్చడి ఇంకా అచ్చడి ఇంకా గడ్డ పలపు ఈ గడ్డ పలపు అవసరం. ఏ కాలమే పొరగాడు పొద్దున్న వాడు చూస్తారా? ఈ పొక్కలు ఏది పెడతా, నీళ్ళు ఏది పెడతా, నల్లు ఏది పెడతా.
అయ్యో కోయిరావి చెలి కోయిరావు
ఏ పువ్వులు అయినా
మీరే పూలు
మీరే పువ్వులు మీరే పువ్వులు అయినా మీరే కావాలి.
తీరువరంటలు తీరువరంటలు తీరువరంటలు
పోయాం పోయామా
నేను ఏమైనా తిని
పోయినావా
పోయామా తిరుపతి నోరు తిరుపతి పోదామా తిరుపతి నోరు.
ముట్టుకోకు.
దాసిలారా పూలు తెంపిలానే ఏవే నీ పువ్వులేవే ఏవే?
ఓ తెంపుకుందామా మీద ఏం తిన పూలుగో ఇగో ఏ ఏ మనిషి రోత మనిషి ఈ పూల మీద ఉంచుకుంటారా అలావా?
అయ్యో ఎందుకే కానీ ఒక ముచ్చట, నువ్వు తెంపిన పువ్వులేంటి?
ఎట్లా పూలు తీర పోసినాయి, తీర పోసిన మల్లె పూలు.
ఏ పువ్వులు అవి? మల్లె పువ్వులు.
అవు
మల్లె పూలు అన్నీ నువ్వు తెంపిన పూలు అన్నీ వాడిపోయినాయి. వాడిపోయిన పూల మీద పదలు ఎత్తే నిగ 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 అని ఉంటాయి.
అట్లనా?
ఆ
అయితే ఇంకింత ఉంచు.
అయ్యో
నిజంగానే ఉంచుతారు మరి.
మళ్ళీ
బాబా, నేను ఎప్పుడైతే కూడా బాబా
మొగ్గలు
ఇవే నీ పువ్వులేవే?
నా మొక్కలే
మొగ్గలు
అయ్యో ముగ్గలే నానే.
అన్ని చిన్న మొక్కలే. చిన్నే ఏందమ్మా దాని పూలే కన్నోరు పడతాను బాబా, దాని పూలే పట్టుకున్న దాని పూలే ఉంచరు.
ఏ
నా మొక్కలే పాపం చేస్తున్నావా వీటిని చూస్తాను.
కానీ దాసిరారా ఇవైతే మొగ్గలేనా?
ఆ మొక్కలే.
మొగ్గల మీద పదనేసిన వరకు తెల్లార వరకు తీర ఊతాయి.
ఓహో ఉంచు ఇంకో చూస్తావా మొక్కల మీద?
ఆ అని గట్ల చూడు దాచోళ్ళు పూలు తెంపితే దాచిలారా పూలు మీ మంచిగా లేవు.
ఇది ఏమిరా?
ఏయ్!
ఏయ్
అక్క రాజహంస ఎక్కడ పోతివి? అక్క రాజహంస గగనమంది ఎత్తాన ఒకసారి కొమ్మల్లో పోవాలి, కొమ్మల్లో పోయి కొమ్మలు ఊపాలి.
ఏయ్
గగనమంది వేసింది, గగనమంది ఎత్త చూడు రాజహంస రేపా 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 రెప్పలు కొట్టి
పలుగొట్టిరా
ఓరి అయ్యరామా
అయ్యరామా అయ్యరామా
రేప రేప రెప్పలైనా రెప్ప రెప్ప రెప్పలు కొట్టి ఒకసారి కొమ్మలాని కొమ్మలు ఊపుతా అంటే చేరు కొమ్మలు ఊపుతా అంటే రాలేడి రాలేడి కొంగు దాపి కొంగుల పూలు పడితే పూలు మళ్ళీ ముళ్ళ కట్టుకున్నది. ఆ పూలన్నీ చూడు, ఆ ఓ కొంగుల మాత్రం ముల్లె కట్టుకున్నది. ఆ ముల్లె కట్టుకున్న దమయంతి ముల్లె కట్టుకొని ఈ చెట్టుకి ఏం పూలు ఉన్నాయి, ఆ చెట్టుకి ఏం పూలు ఉన్నాయని ఆ పూల జాడ పట్టుకొని తోటలన్నీ తిరుగుతుంది దమయంతి. ఈ దమయంతి సంగతి అక్కడ ఉన్నది. ఈ తోటలల్లో దమయంతి తిరుగుతుందా? ఒకసారి కొమ్మలల్లో ఉన్నది రాజహంస. నాలుగు దిశలలో చూస్తే అడవిలోన కొలను, కొలనులోన హంసలు.
ఏయ్ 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 ఇది రాజు
హంసల కల్లా చూసింది రామ.
ఎన్ని రోజులని వీళ్ళ ఇంటికాడ నేను ఉండాలని ఒకసారి కొమ్మల్లో ఉన్న రాజహంస రిపరిప రిపరిప రెప్పులు కొట్టి
కొలనులోన హంసలు హంసలల్లా కలిసింది రాజహంస.
దాసులు అన్నారు.
దమయంతి
పొద్దు పోతుంది నా పొద్దు పోతుంది.
పొద్దుపోతుంది తమ్మి, పోదవు రాబో అన్నారు. అంటే ఆ దమయంతి అనే దాసిరారా, మనం పోగానే అయిపోతాది, మా అక్క రాజహంస అద్దా అని ఆ కొమ్మలలో చూస్తాంది. అక్క రాజహంస ఎక్కడున్నవే? అక్క రాజహంస ఏ చెట్టునున్నవే? అక్క రాజహంస నువ్వు ఏ కొమ్మనున్నవే అని చెట్టు చెట్టు తిరుగుతుంది, కొమ్మ కొమ్మ తిరుగుతుంది.
ఏయ్
ఎక్కడ తిరిగిన రాజహంస లేదు నావా, ఎక్కడా పోయినావే ఎక్కడా పోయినావే నాక రాజహంస, ఎక్కడా పోయినావే?
నావా
నాకన్నా బలగమైనా వాళ్ళున్నారా?
నీకెవరు నరక నాకన్నా బలగమైనా
నాకంటే బలగం, నాకంటే చుట్టాలు నీకు ఎక్కువ ఎవరు ఉన్నారే రాజహంస? ఎక్కడ తినేరా రాజహంస లేదు, రాజహంస లేకపోతే నా నాయన అన్నాడు ఎట్లా తీసుకుపోతాను ఓ గట్ల తీసుకురా రాజహంసను.
లేకపోతే నేను ప్రాణాన బతకనియనన్నాడు నా నాన్న.
చిలకలాంటి మోకమైనా
చిన్న కూడా ఉంచుకున్నాడు.
రామ రామ రామదేవ.
అయ్యో రామ అయ్యో రామ
అవో చిలకలాంటి మొగ చిన్న వీణంసలాంటి మొగాలు వేంది కాదు. ఇప్పుడు మానవుడు కడ చిన్నవి మండలి మానవుడు మనసు చిన్నవా,
చిన్నవాయ
మండలిరిగిన మామిడోలే
మామిడోలే మనసు కూడా చిన్న పోయినా
అడవిలో దమయంతి చూడు చిలకలాంటి మొగం చిన్న ఉచ్చుకొని అవో భవనాల వేదిక నీరారి కళ్ళ నీళ్ళు కనబడతారు. వచ్చేటోగా
కన్న తండ్రి కళ్ళ చూసినాడా కళ్ళ చూసినాడా
కన్న తండ్రి కళ్ళ చూసినాడా?
వచ్చడగా మల్ల బిడ్డలైనా కళ్ళ తండ్రి కళ్ళ చూసినాడా.
అరే పోవంగ మాత్రం రాజవంశం ఇచ్చిన రాగ మాత్రం నా బిడ్డ ఒక్క దమయంతి వస్తుందా అని బిడ్డ రావే దమయంతి దేవి రాజవంశం ఎక్కడున్నారమ్మా?
రామ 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 దేవా అయ్యో రామ అయ్యో రామ.
నానా కానీ నీలారి కళ్ళ నీళ్ళు కనబడతాని ఏడుచుకుంటా బిడ్డాను.
ఏ ఆ ఏ
కానీ నానా రాజహంస నిత్తే రాజహంస అడవిలో ఎక్కను కటగలిసిపోయింది, రాజహంస దొరకలే నన్ను ప్రాణాన బతకని నన్నవని ఏడ్చుకుంటా వస్తానా నానా?
ఆ ఏ
బిడ్డ ఇవాళ మాత్రం చిన్న చోటు ఎప్పుడు మర్చిపోదాం అన్నారు.
ఆ
అగో ఇవాళ మాత్రం బతుకుంటే మాత్రం భవనాలకు అది తిరిగి వస్తుంది.
ఏ
నా ఎత్తు బిడ్డ నువ్వు మాత్రం అనగా ఇవాళ నిన్ను చంపితే మాత్రం నా కళ్ళ కనబడతా బిడ్డ, నువ్వు అసలు బాధపడకని అగో దమయంతి దేవుని గానాడు మాత్రం లోగిలలో ఎప్పుడు నింపుకున్నాడో రాజే గానాడు మాత్రం నిస్తగిన మహారాజు.
ఆ ఏ
నేపాల రాజు నేపాల రాజు మాత్రం బిడ్డనెప్పుడు మాత్రం ఆ లోగిలు నింపుకున్నారేమో. ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నది.